పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు ముప్పై నాలుగో కీర్తనలు తొమ్మిదవ వచనంలో యెహోవా యందు భయభక్తులు గలవానికి ఏమీయూ కొదవలేదు అనేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, యేసు ప్రభువారి యొక్క అడుగుజాడలో మనం నడుస్తున్నప్పుడు మనకి ఈ లోకంలో ఏమీ కొదవ ఉండదు. ఎందుకంటే మనము ఆయన బిడ్డలము, మనము రాజు కుమారులము. మన రాజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మనం అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే గొప్ప కార్యములు, అద్భుత కార్యములు చేయగలిగిన గొప్ప దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన ఈ లోకంలోనికి వచ్చినదే మనకు మేలులు చేయటానికి, మనల్ని రక్షించటానికి, మనల్ని ఆశీర్వదించటానికి, మనకు తోడుగా ఉండి నడిపించటానికి, మనల్ని గొప్పగా దీవించి ఆయన కృపలో ప్రేమలో వర్ధిల్ల చేయటానికి. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తున్న మాట, అడుగుడి మీకు ఇవ్వబడును అని సెలవిచ్చినట్లుగా యేసు ప్రభువారిని మనం ప్రార్థన చేసి అడిగినప్పుడల్లా మన అవసరతలు అక్రతలు తీర్చే దేవుడు, మనల్ని గొప్పగా నడిపించే గొప్ప దేవుడు కనుక ఆయన ఆశీర్వాదాలు మనం పొందుకొని కృపలో ప్రేమలో వర్ధిల్ల చేయాలని తెలియజేయచ్చు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.